నేను కాశ్మీర్లో ఉన్నానా, అయోధ్యలో ఉన్నానా, నేర్నూరులో ఉన్నానా నాకు తెలియట్లేదు. అయోధ్యలో ఇవాళ రోజు అంటే ఇవాళంటే ఈ తిథి, ఇవాళ నవమి, ఈ నవమి సందర్భాన ఇవాళ నాకు రాముడు ఇక్కడ తాండవం చేసినట్టుగా అనిపించింది. ఇవాళ రామకథతో ప్రారంభమైంది ఇక్కడ. రెండో విషయం ఏంటంటే, ఏ మహేశ్వరుడు పరమేశ్వరుడు విష్ణు సహస్రనామంలో ఆయన ఒక శ్లోకం చెప్తారు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అని. ఆ శ్లోకంతో ఇవాళ కార్యక్రమం ప్రారంభమైంది. రామ అనే శబ్దం రెండు బీజాక్షరాల యొక్క శబ్దం. రా అన్నది నమో నారాయణ నుంచి వచ్చిన శబ్దం రా. మా అనే శబ్దం వచ్చింది ఆ బీజాక్షరము నమశివాయ అనే బీజాక్షరం నుంచి వచ్చింది. రా అనే శబ్దము ఆ యొక్క మహామంత్రంలో ఐదో బీజాక్షరం. మా అన్నది శబ్దము నమశివాయలో రెండో బీజాక్షరము. అదేమిటయ్యా రామ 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 చెప్తే వెయ్యి సార్లు అయిపోతుందా? శ్రీరామ రామ రామేతి సహస్రనామ, సహస్రం అంటే వెయ్యి సార్లు. ఒక్కసారి రామ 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 మూడు సార్లు అంటే సహస్రం అయిపోతుందా? ఆ అయిపోతుంది. పరమేశ్వరుడు ఆ రోజున మంచి ఫస్ట్ క్లాస్ మ్యాథమెటిక్స్ లెక్చరర్ అనుకుంటాను, ప్రొఫెసర్ అనుకుంటాను. ఆయన మ్యాథ్స్ చెప్పాడు మనకి, రామ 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 is equal to సహస్ర. రామ రామ అంటే ఐదు, మా అంటే రెండో బీజాక్షరము, ఐదు ఇంటూ రెండు పది, ఐదు ఇంటూ రెండు పది, ఐదు ఇంటూ రెండు పది, పది ఇంటూ పది ఇంటూ పది వెయ్యి. కనుక Rama into Rama into Rama is equal to one thousand. కనుక రామ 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 అనే నామాలు మూడు సార్లు అంటే సహస్రనామంతో ఈక్వల్. ఇవాళ మీరు అందరూ కూడా అదే చెప్పారు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్య రామనామ పరామి. కనుక మేము మీ అందరినీ కోరేదంటే రాముడు అయోధ్యలో పుట్టాడు. రామ శబ్దాన్ని మనందరం కూడా ఇవాళ ఇక్కడ రాముడు యొక్క పూర్తి ఆ యొక్క ఆ జన్మ నుంచి పట్టాభిషేకం వరకు ఇవాళ ఇక్కడ మనం అందరం కూడా ఈ ఈ సంగీత సాహిత్యంలో మనం మనకు చూపించారు వాళ్ళు కళాప్రపూర్ణులు, ఆ పిల్లలు ఇద్దరు కూడా.
కానీ ఒక్కటి మిగిలిపోయింది. రాముడు కోరిక ఒకటే, ఏ రాముడు అయితే కొడుకులున్నారో లవుడు కుశుడు, ఆ లవుడు యొక్క రాజ్యం ఏముందో దాన్ని మళ్ళీ మనం సంపాదించుకోవాలి. దానికోసమే నేను గ్రామ గ్రామాన తిరుగుతున్నాను. లవుడు యొక్క రాజ్యం ఏంటి? లాహోర్. అది పాకిస్తాన్లో ఉన్నది. ఇప్పటి వరకు జమ్మూ కాశ్మీర్ మన ఆధీనంలో ఉంది, పర్వాలేదు. రాబోయే రోజుల్లో రాముడికి అయోధ్యలో రామాలయం కట్టాం, ఆయన హాయిగా ఉన్నాడు. కానీ ఇంకా ఆయనకు సంతోషం లేదు. ఎందుకంటే నా కొడుకు రాజ్యం ఎక్కడుంది? లాహోర్. లాహోర్ అనేది ఏంటంటే పాకిస్తాన్ యొక్క రాజధాని. ఆ పాకిస్తాన్ యొక్క రాజధాని ఎవరిది? రాముడు కొడుకు యొక్క రాజ్యం. రామరాజ్యం వచ్చింది కానీ రాముడు కొడుకు రాజ్యం రాలేదు. కనుక మేమందరం కూడా గ్రామ గ్రామాన్ని చెప్పేది రాముడు రాజ్యం వచ్చిందిరా, రామ కొడుకు రాజ్యం రావాలి. ఆ ఉద్దేశంతో అనేక మంది మహాపురుషులు నిన్న మొన్న కూడా ఆయన వాళ్ళందరూ కూడా ఆ ఊరు వెళ్ళి ఆ రాజ్య స్థాపన కోసం ఆ గ్రామ గ్రామాలు తిన్నప్పుడు వాళ్ళు ఆహుతి అయిపోయారు. వాళ్ళకి అందరికీ మన శ్రద్ధాంజలి ఇచ్చాము ఇవాళ. కనుక రామరాజ్యం వచ్చింది, లాహోర్లో ఉన్న లవుడు యొక్క రాజ్యం కావాలి. ఆ రాజ్యం కోసం గ్రామ గ్రామాన వెళ్తున్నాం. కనుక మన లాహోర్ మనం రావాలి. లాహోర్ ఎవరిదియా? మళ్ళీ ఒక్కసారి లాహోర్ ఎవరిది? ఎవరిది ఆ రాజ్యం? ఆ రాజ్యం మనం వచ్చే వరకు ఏం చేయాలి? ఆ పోరాటం కోసమే ఇవాళ ఇక్కడ కోలాటం. ఆ పోరాటం కోసమే ఇక్కడ కోలాటము. ఈ కోలాటము ఆ పోరాటము కోసమే. ఆ ఉద్దేశంతో మేము ముందు వచ్చాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు చెప్తూ.